హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సాంబార్. ఈ సాంబార్ని ఎలా ఈజీగా టేస్టీగా చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దాం. పాతకాలం పద్ధతిలో అమ్మమ్మ వాళ్ళు ఈ రకంగానే చేసేవాళ్ళండి. ఏ పొడులు అవి ఇవి వేసుకోకుండా చక్కగా కూరగాయలతోనే ఈ సాంబార్ని ప్రిపేర్ చేసేవాళ్ళు. ఆ రకంగా ఈరోజు మనం చేసేసుకుందాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం నేను కుక్కర్లో గుప్పెడితో తీసుకుంటున్నానండి పప్పుని. 5 గుప్పిళ్ళ పప్పు తీసుకుంటున్నాను. ఈ పప్పుని శుభ్రంగా వాటర్తో కడిగేసుకుని ఇందులో 1 గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కుక్కర్ పప్పు మంచిగా ఉడికిపోతుంది. 3 విజిల్స్ వచ్చాక ఈ కుక్కర్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కరెక్ట్గా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం చింతపండుని నానబెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఈ 5 గుప్పిళ్ళకి కొంచెం చింతపండు సరిపోతుందండి. మళ్ళీ మనం టమాటాలు వేసుకుంటాం కాబట్టి ఇందులో ఆ చింతపండుని శుభ్రంగా కడిగి వాటర్లో నానబెట్టుకోండి. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఈ పప్పులో సరిపడినంత ఉప్పు వేసుకుని చక్కగా పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పప్పులో మనం ముందుగా చింతపండు రసం నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు రసాన్ని పిసుక్కుని ఇందులో పోసుకుని మొత్తం పప్పులో కలిసేలాగా తిప్పుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుందాం. ఈ గిన్నె హీట్ అయ్యాక ఇందులో ఆయిల్ పోసుకోండి. నేనైతే 4 స్పూన్స్ ఆయిల్ పోసానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో 3 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. ఇందులోనే తాలింపులు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4-5 పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే దంచి పెట్టుకున్న 5-6 వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసుకోండి. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిగా స్మెల్ వస్తుంది, కంటికి కూడా చాలా చాలా మంచిది. ఇవన్నీ వేగిన తర్వాత మనం బారుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కను వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, 2 దొండకాయ ముక్కలు బారుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కాలీఫ్లవర్ని తీసుకున్నాను, అవి కూడా వేసుకుని మొత్తం వేగేలాగా కలుపుకోవాలి.
ఇందులోనే నేను ఒక వంకాయ తీసుకున్నానండి, బారుగా కట్ చేసుకున్నాను. అలాగే 2 బెండకాయలను తీసుకున్నాను. అలాగే దోసకాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే 2 టమాటా ముక్కల్ని బారుగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే సొరకాయ ముక్కని, ఒక చిన్న సొరకాయ ముక్కను తీసుకుని పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకుని కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం ఆయిల్కి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి, ఇలా ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్రను వేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ఉల్లిపాయలని 4 ఉల్లిపాయలు వేసుకున్నానండి నేను. మధ్యలో ఘాట్లు ఘాట్లు పెట్టుకుని దీంట్లో వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేయండి, ఎక్కువ వేయద్దు. ఆల్రెడీ మనం పప్పులో వేసాం కాబట్టి కొంచెం ఇవి మగ్గడానికి సరిపడేలాగా గల్లుప్పు వేసుకోండి. అలాగే ఇందులో కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీరను కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని మొత్తం తిప్పుకోవాలి. ఇలా ఈ కూరగాయల ముక్కలన్నీ మొత్తం మగ్గేలాగా కలుపుకోవాలండి. మొత్తం ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పు ఉంది కదండి, ఆ పప్పుని మొత్తం దీంట్లో పోసేసుకోవాలి. ఇలా పోసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న టైంలో కొంచెం ఇంగువ వేసుకోండి. మీరు ఎంత తినగలిగితే అంత, కొంచెం రుచిగా ఉంటుందండి ఇలా ఇంగువ వేస్తే. ఇలా బాగా మరిగించుకోవాలి ఈ సాంబార్ని. అలా మరిగితేనే ఈ ముక్కలన్నిటికీ ఆ పప్పు పట్టి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నేను ఒక ములక్కాయలు అయితే మిస్ అయ్యానండి, మీరు ములక్కాయలు కూడా వేసుకోవచ్చు. వేడివేడి సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. రైస్లో వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందా? మరి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.